రైట్, ఏపీలో దొంగ ఓట్ల పంచాయతీ ఢిల్లీకి చేరుకుంది. ఇటు మరోవైపు టీడీపీ ఎంపీలు కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిశారు. ఓటర్ల జాబితాలో అవకతవకలు ఉన్నాయంటూ ఫిర్యాదు చేశారు.
లక్షలాది ఓటర్లని తొలగించిన దానిపైన అక్కడ సీఈఓలకి, డిఈఓలకి, ఈఆర్ఓలకి అందరికీ కూడా కంప్లైంట్లు ఇచ్చాం. వాటిని అన్నిటినీ పరిష్కరించకుండా ఓటర్ లిస్టు పబ్లిష్ చేయడానికి సుమారు పది లక్షలకు పైగా ఓట్లని మేము ఇచ్చిన కంప్లైంట్లను పరిష్కరించకుండా ఓటర్ లిస్టు పబ్లిష్ చేసే విధంగా ప్రయత్నం చేశారు. మీ ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం వాటిని పరిష్కరించండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అవన్నీ చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు కూడా మేము చాలా స్పష్టంగా చెప్పాం, పది లక్షల ఓట్లు ఏ అయితే కంప్లైంట్లు ఉన్నాయో అవి పక్కన పెట్టి లిస్టు పబ్లిష్ చేస్తున్నారు. ఇలా చేస్తే ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికలు సజావుగా జరగవు. ఎన్నికలు సజావుగా జరగటానికి వీలుగా అన్ని చర్యలు తీసుకోవాలి. వేరే రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులను పంపించి వీటిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. అలాగే ఇంతకు ముందు ఎవరైతే ఎన్నికల అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్లు కట్టి కేసు రిజిస్టర్లు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఆగమేఘాల మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ పరిశీలించేటటువంటి క్రమం జరుగుతుంది తప్ప అధికార పక్షానికి న్యాయం జరుగుతుంది తప్ప ప్రతిపక్షాలకు కానీ పబ్లిక్కి కానీ రియల్ ఓటర్స్కి కానీ.